ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ కిల్లర్ క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నాయట. మరి చూడడానికి అయితే చాలా మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలు అయితే మనం తెలుసుకుందాము. మరి మొదటిగా వీటి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్.
హలో మామా.
ఫ్రెండ్స్, అలాగే మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలాగే వీటి తోకల భాగం కానీ కింద కాళ్ళ భాగం కానీ కానివ్వండి, మరి ముర్రాలతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేట్ అంటే?
1,65,000.
1,65,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,65,000, 1,65,000 చెప్తున్నా. మరి ఇది 4 పళ్ళతో ఉందట. అలాగే ఎడమ వైపు 6 పళ్ళతో ఉందని చెప్పాడు. మరి బాబోత్ అంటే కదా సేద్యం పనులు.
చేద్దాం పనులు బాగోచ్చు.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, సేద్యం పనులు కూడా పక్క గ్యారెంటీ ఇచ్చాడు. మరి ఈ వీడియో అయితే మనము లెంత్ వీడియో అయితే కాంటాక్ట్ చేయడం జరిగింది. అలాగే మీకోసం మరి సపరేట్గా తీస్తున్నాను ఫ్రెండ్స్. మరి అలార్దిన గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
అలారు తిన్నే. దేవనకొండ మండలం.
రైతులంటే కదా?
రైతులే.
ఏం బెదిరించేది ఏం లేవు కదా దూడలు?
ఏం లేదు.
ఏం లేవు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి వీటి వివరాలు అయితే. నేను మీ నెంబర్ ఇది ఒకసారి చెప్పు.
9603.
9603.
06.
06.
87.
87.
01.
01. రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే కింద టైటిల్లో కూడా ఉంటుంది నెంబరు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.